ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేక విద్యలు మన సనాతన వాంగ్మయంలో చెప్తూ ఉంటారు. ఒక అక్షర జ్ఞానం లేనటువంటి వాడి దగ్గర నుండి పరిపూర్ణమైనటువంటి పండితుని వరకు ఆ ఇదేం బ్రహ్మ విద్యేం కాదండి అంటుంటారు. అంటే బ్రహ్మ విద్య అనేటటువంటి ఉత్కృష్టమైన విద్య, దానికి మించిన మరి ఒక విద్య లేదనేదే ఇందులోని తాత్పర్యం. ఇట్టి ఉపాసనకు అనేకమైనటువంటి ఉపమానాలతో సాధకుడు అర్థం చేసుకునే విధంగా మహర్షులు మనకు అనేక శాస్త్రాలు వర్ణించి తెలియచేసినారు. ఇందులో మొట్టమొదటిది, అన్ని శాస్త్రాల యొక్క సారాన్ని మనం గ్రహిస్తే ఏ బాహ్య ప్రపంచము దేని చేత వ్యక్తమవుతుందో, ఏది లేనప్పుడు వ్యక్తం కాదు, ఒకప్పుడు వ్యక్తమై మరొకప్పుడు వ్యక్తం కానటువంటి ప్రపంచము నశ్వరమని. ఇప్పుడు ప్రపంచాన్ని నేను చూస్తున్నానంటే కారణం ఏమిటి? ఇంద్రియాలు. ఆ ఇంద్రియాలను పనిచేపించేటటువంటిదేమిటి? మనస్సు. అంటే నువ్వు చూచేటటువంటి ఈ మాయా ప్రపంచం అంతా కూడా, ఇక్కడ మాయా ప్రపంచం అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏదో గారడీ విద్యాన్ని కాదు. పంచభూతాలు, మనసు, బుద్ధి, అహంకారం, ఈ ఎనిమిదింటిని మాయ అంటారు. బాగా గుర్తుంచుకోండి. అందుకనే లలితా సహస్రం చేసేటప్పుడు కూడా అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయై నమః అనే ఒక నామం ఉంది. అంటే ఈ ఎనిమిది ఇంటిని మాయాస్వరూపము పరమాత్ముని యొక్క శక్తి, పరాశక్తి యొక్క శక్తి అని గ్రహించాలి. మాయ తొలగటము అంటే మనసు అమనస్కం అవ్వటం. మనసు అమనస్కం ఎప్పుడవుతుంది? బ్రహ్మమునందు లీనమైనప్పుడు.
ఏ మనసు ఏ శక్తి ద్వారా అయితే పనిచేస్తుందో దాంట్లో లీనమైందనుకో అది బ్రహ్మము. మనసు ద్వారా ప్రపంచం వ్యక్తమవుతుంది. అందుకనే ఈ మనస్సు అనేటటువంటిదే బంధానికి మోక్షానికి కారణమని మనకు ఉపనిషత్తులు ఘోషిస్తున్నాయి. ఈరోజు నేను చెప్పబోయే అంశము అట్టి బ్రహ్మజ్ఞాన సంబంధమైనటువంటి విషయము, దాని సాధన. అర్థమవుతుందే? ఈ వీడియోస్ ఎక్కువ మంది వింటూ లేదు. ఓరమంటే ఒక వంద మంది వింటే మహా కష్టంగా ఉంటుంది. ఎందుకంటే రెమెడీస్ ఉండవు దీంట్లో. ఇది ఎవరు అనుష్ఠానం చేస్తారు? ఎవడికైతే అనేక జన్మార్జితమైనటువంటి పుణ్యం ఉంటుందో, బ్రహ్మ విద్యయందు అభిలాష ఉంటుందో, బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలి అనేటటువంటి జిజ్ఞాస ఎవరిలైతే ఉంటుందో అట్టి వారు మాత్రమే దీని గురించి ఆలోచిస్తారు. అన్యులకే ఉందండి, ఏ తంత్రము ఏ మంత్రము చెప్తే దాన్ని చేసుకొని ఏదో సుఖపడతాము అనేటటువంటి వారి సంఖ్య అనంతంగా ఉంటుంది. నువ్వు ఎంత సుఖపడినా అది అశాశ్వతము అనేటటువంటిది శాశ్వతమైనటువంటి బ్రహ్మతత్వాన్ని తెలుసుకుంటే అఖండమైన ఆనందం ప్రాప్తిస్తుంది అనేటటువంటి వర్గం వారు అతి స్వల్పమంది ఉంటారు. ఇక్కడ మనం అందరి మీద మనం రుద్దలేం, దీన్ని అర్థం కాదు కూడా. కనుక అలాంటి పుణ్యాత్ములకు చెప్పేటటువంటి ఈ యొక్క బ్రహ్మజ్ఞాన సాధన దీన్ని గ్రహించండి. ఇది చాలా సూక్ష్మం. ఇది ఏదో దీనికి ఏదో యజ్ఞ తపస్సులు, ఇకపోతే యజ్ఞాలు యాగాలు ఇలాంటివి చేయాల్సిన అవసరం లేదు. ఇవి ఇది సూక్ష్మంలో మోక్షం అని అంటారు. అందుకనే ఈ విషయాన్ని మీకు అందించాలనేటటువంటి ఉద్దేశంతో నేను చెప్తున్నాను ఇక్కడ. అర్థమవుతుందే? మొట్టమొదటిగా మనకు ఉపనిషత్తులు అనేటటువంటివి అంటే వేదజ్ఞానాన్ని అనుభవించినటువంటి ఋషి ఉంటే ఆ ఋషువుల ఋషుల దగ్గరికి శిష్యులు చేరుకొని తత్వాన్ని అడిగి తెలుసుకుంటారు. అనుభవం ఉన్నటువంటి వాడు గురువు గనుక అతను పై స్థానంలో కూర్చొని అర్థించేటటువంటి శిష్యుడు కింద స్థానంలో కూర్చొని చర్చ జరుగుతుంది. దాన్నే ఉపనిషత్ అంటారు. పైన కూర్చున్నవాడు గురువు, నిషత్తు అంటే కింద కూర్చున్నవాడు శిష్యుడు. వీరి మధ్య జరిగేటటువంటి ఆ ప్రశ్నోత్తర మాల ఏదైతే ఉంటుందో దాన్ని ఉపనిషత్తులు అంటారు. అంటే వేదానికి సారభూతమైనటువంటివి వేదాంతములు అంటారంటే వేదానికి అంతిమ భాగమైనటువంటివి అని మనకు పండితులు చెప్తారు. ఇక్కడ మనకు సామవేదాంతర్గతమైనటువంటి కెనోపనిషత్తులో ఎనిమిదవ మంత్రాన్ని మనం పరిశీలించి చూస్తే అసలు బ్రహ్మతత్వం అనేటటువంటిది, బ్రహ్మము ఏదనేది మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఆ మంత్రం ఎంతో ఒకసారి చూస్తాం. యత్ ప్రాణేన ప్రాణితి ఏన ప్రాణః వ్రణీయతే తదేవ బ్రహ్మ త్వం విద్ధి. చాలా సరళంగా చెప్తున్నాడు పదాలు ఇక్కడ. నేదం య దిధ ముపాసతే అంటే చూడండి, చరాచర ప్రపంచమంతయు కూడా శ్వాస మీదనే ఆధారపడి ఉంటాయి. పిపీలకము నుండి బ్రహ్మ పర్యంతం వరకు, ఒక చిన్న చీమ నుండి పెద్ద ఏనుగు వరకు శ్వాసక్రియ లేనిదే అది జీవించి ఉండదు. ఇక్కడ చూడండి, ఉచ్ఛ్వాస నిశ్వాస ప్రక్రియలు ఏదైతే చేపిస్తుందో, ఇక్కడ చూడండి, మీకు చిన్న ఉదాహరణతో రాగి తీగలన్నీ కలుపుకుని మనం ఒక రాగి తీగ ఒక కరెంటు వైరు ఉంది, దాన్ని పట్టుకుంటే షాక్ కొడుతుందా? కొట్టదు. ఎందుకని? కరెంట్ లేదు. అలాగే ఈ భౌతిక దేహం అనేటటువంటివి, నాసికాపుటములు అనేటటువంటివి తమకై తాము శ్వాసించలేవు. ఎందుకని? కరెంటు ఉంటేనే అది దాంట్లో ప్రకాశం వస్తుంది. ఆ కరెంట్ కనెక్షన్ ఇస్తే ఏమవుతుంది? అప్పుడు దాంట్లో విద్యుత్తు ప్రసరణ జరుగుతుంది. తీగలు కాలిపోయినాయి అనుకోండి, కరెంటు ఉన్నా నీకు అది పనిచేయదు. అలాగే దేని ద్వారా అయితే ఈ ప్రాణం, అంటే దేని ద్వారా ప్రాణం నడుస్తుంది, అంతేగాని ప్రాణం ద్వారా అది నడవదు. కరెంటు తీగలో ఉండేటటువంటి కరెంటు వల్ల తీగలో విద్యుత్ శక్తి ప్రసరిస్తుంది, అంతేగాని తీగ ఉన్నంత మాత్రం కరెంటు ఉండాలని లేదు కదా. అట్లాగా భౌతికమైనటువంటి ఈ నాసికాపుటముల నుండి ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఏదైతే చేపిస్తుందో తద్బ్రహ్మ. మనకు చాందుగ్యోపనిషత్తులో కూడా ఇదే విషయాన్ని యాజ్ఞవల్క్యుడు స్పష్టం చేస్తాడు. ఏది నాసికాపుటముల నుండి లోపలికి వెళ్ళి పంచవిధములుగా అది విడిపోయి ఈ దేహాన్ని నడిపిస్తుందో, ఈ దేహాన్ని నడిపించేదానికి ఏదైతే కారణభూతమైందో తద్బ్రహ్మ తదాత్మ.
అది ఇక్కడ చెప్పబడుతుంది. కనుక ఇక్కడ బ్రహ్మజ్ఞాన సాధనలో అంతేగాని నువ్వు ఏదైతే ఉపాసిస్తున్నావు ఏనేధం య విధముపాసతే, నువ్వు ఏదైతే ఉపాసన చేస్తున్నావో బ్రహ్మంగా తలిచి అది బ్రహ్మము కాదు, అది బ్రహ్మము కాదు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి, మనం మనం చేసేటటువంటివి బ్రహ్మోపాసనలా అనేది మనకి ఇక్కడ ప్రశ్న. కనుక సాధకుడు ఏం చేయాలి? ఇక్కడ మీకు పెద్ద పెద్ద మాటలు చెప్పి కన్ఫ్యూషన్ చేయటం లేదు. సూక్ష్మంలో మోక్షము. ఒక రోజులో కనీసం నీకు దొరికిన సమయం అంతా గమ్ము కూర్చుంటామండి, ఏదో సెల్ ఫోన్ చూసుకుంటూ మనం ఏం చేస్తాము, సమయాన్నంతా వృధా చేసుకుంటాం, పని లేకపోయినా పని కట్టుకొని చూస్తుంటాం. అలాగే ఈ జీవిత పర్యంతము మనం శ్వాసిస్తూ ఉంటాం. నువ్వు శ్వాస తీసుకున్నప్పుడు మాత్రమే కర్మలు చేస్తావు, శ్వాస లేకుండా ఏ కర్మ చేయలేడు. ఒక భక్తి చేసినా కర్మ చేసినా, ఎందుకనంటే అదే ఆధారం. ఇప్పుడు చూడండి, వేదంలో చెప్పబడినటువంటి లక్ష మంత్రాలు, ఈ లక్ష మంత్రాలు మనకు కర్మకాండ, జ్ఞానకాండ, ఉపాసనాకాండగా మనకు అక్కడ విభజన చేస్తారు. కర్మకాండలో ఎనభై వేల మంత్రాలుంటే, జ్ఞానకాండలో పదహారు వేల మంత్రాలు, ఉపాసనాకాండలో నాలుగు వేల మంత్రాలు, మొత్తం ఒక్క లక్ష మంత్రాలు. ఇవన్నీ కూడా దేని మీద ఆధారపడి ఉన్నాయి? ఆత్మ, బ్రహ్మము మీద. కనుక బుద్ధి కలిగినటువంటి వాడు ఏమంటాడు? వాడికి బుద్ధి కలుగుతుంది. గీతాచార్యుడు ఏం చెప్పావు? నువ్వు బుద్ధికి దూరమైనావు, బుద్ధిని శరణు వేడితే ఇవన్నీ లభిస్తాయి. మరి బుద్ధి ఎలా లభిస్తుంది అంటే భజతాం, నన్ను భజిస్తే నీకు బుద్ధిని ప్రాప్తిస్తాను, ఆ బుద్ధి ద్వారా గ్రహిస్తాను. కనుక ప్రశాంతమైనటువంటి స్థితిలో కూర్చొని దేని ద్వారా అయితే శ్వాస లాగబడుతుందో, ఇక్కడ నీ అనేక పర్యాలు చెప్పినాను నేను, కేవలం గాలి మీద దృష్టి ఉంచితే కాదు సుమా, దేని ద్వారా అయితే నాసికములు లాగుతున్నాయో, దేని ద్వారా వదులుతున్నాయో దాని మీద దృష్టి, అదే బ్రహ్మము. ఆ బ్రహ్మము ఇట్టిదని కానీ అట్టిదని కానీ వర్ణము కానీ దాన్ని వర్ణించుటకు ఏది శక్తి చాలదు. ఎందుకంటే నీ వర్ణన అక్కడికి వెళ్ళగానే, మనసు అక్కడికి వెళ్ళగానే అది మాయమైపోతుంది. ఎందుకని? మనసును నడిపేటటువంటిది అది. ఇప్పుడు కారు డ్రైవర్ ఉన్నారు, వాడు కారు నడుపుతూ నడుపుతూ తన మీదకే నడిపించుకోగలుగుతాడా? వాడి దిగంగానే కారు ఆగిపోతుంది. అలాగే ఏదైతే ఇంద్రియాలను నడిపేది మనసు, మనసును నడిపేది బుద్ధి, ఆ బుద్ధికి ప్రేరణ ఇచ్చేటటువంటిది చైతన్యం.
ఇప్పుడు అర్థమవుతుంది. కనుక ఇక్కడ అలాంటి ఉపాసన చేయాలే కానీ అన్యమైనటువంటివి బ్రహ్మోపాసనలు కావు, అది బ్రహ్మము కాదు అని ఇక్కడ మనకు ఉపనిషత్ చెప్తుంది. కనుక ఏం చేయాలి? ఎవడైతే ఈ యొక్క తత్వాన్ని ఇహచే దదే దవేది తథా సత్యం అస్తి నచే దిహావే దీన్ మహతి వినష్టి భూతేషు భూతేషు విచింత్య ధీరాః ప్రేత్యాల్లోకాదమృతా భవంతి అని క్లియర్గా మనకు ఉపనిషత్తు చెప్తుంది. అంటే మానవ జన్మము తీసుకున్న తర్వాత పరమాత్మను గూర్చి చింతన, తెలుసుకోవటం ఇలాంటివి ప్రక్రియలు చేయకుండా ఏం చేయాలి? అట్టి సత్యమైన బ్రహ్మముని మీద దృష్టి ఉంచకుండా ఈ దేహాన్ని చాలించినట్లయితే వాడి జన్మ వృద్ధ. వాడు ఎనభై ఏళ్ళు బతికినా, దీర్ఘాయుషు బ్రతికినా ఆ జన్మ వృద్ధ అయిపోతుంది. బ్రహ్మతత్వాన్ని తెలుసుకొని బ్రహ్మనిష్ట కలిగి బ్రహ్మమునందే చరిస్తూ కాలం గడిపేవనుకోండి, నువ్వు ఇరవై సంవత్సరాలు బ్రతికినా అమృతత్వాన్ని, ఈ దేహం వదిలిన వెంటనే అమృతత్వాన్ని చేరుకుంటావు అని మనకు ఉపనిషత్తు చెప్తుంది. మరి దానికి ఏం చేయాలి? సద్గురువును ఆశ్రయించాలి. ఎవరిని? సద్గురువును ఆశ్రయించి, ఇక్కడ సద్గురువు ఏం చేస్తారు వాడికి? బ్రహ్మోపదేశానికి, అంటే బ్రహ్మాన్ని తెలుసుకునేదానికి కృత్రిమ అయస్కాంతం చేస్తూ మనం చూసి ఉంటాం. పిల్లలు మనం పిల్లలుగా ఉన్నప్పుడు తెలుసుకొని ఉన్నాం అయస్కాంత పాఠం చదివేటప్పుడు. ఒక అయస్కాంతాన్ని తీసుకొని అయస్కాంతాన్ని తీసుకొని ఏదైనా ఒక ఇనప ముక్క మీద మనం దాన్ని ఇలా మనం రగడించినప్పుడు, రాపిడి చేసినప్పుడు దాని గుణం దీనికి వస్తుంది కదా. ఈ విషయం, ఈ యొక్క సిద్ధాంతం అందరికీ తెలిసినటువంటి. ఇక్కడ గురువు అనేటటువంటి వాడు అయస్కాంతం. ఎందుకని చిత్తవృత్తులన్నీ కూడా అతనికి సమానంగా ఉంటాయి, దేనికి చెలించడు. తను చిత్తాన్ని జయించినటువంటి వాడు. అణువుల నిర్మాణం అంతా కూడా అయస్కాంతం ఒక క్రమబద్ధిలో ఉంటుంది. అదే ఇనువులో విచ్ఛిన్నంగా ఉంటుంది, అంటే శిష్యుడు లాగా. వారిద్దరి మధ్య జరిగే ఆ సంపర్కం చేత ఏమవుతుంది? శిష్యుడు కూడా అదే తీరుతాడు.
కదా. అందుకని గురువేం చేస్తాడు? వాడికి మహావాక్యాలను ఉపదేశం చేస్తాడు. ఆ మహావాక్యాల్ని కరన్యాస అంగన్యాస సహితంగా వాడు దాన్ని జపం చేస్తాడు. ఆ బ్రహ్మానందము అంతా ఎంత అని చెప్పబడి అది అనుభవించే వాడికి చెప్తాడు. వర్ణం చేయలేము, ఎందుకంటే వర్ణం చేసేదంతా మనసు. అక్కడ మనసు ఉండదు. మనసు లేని స్థితిని వర్ణన దేని ద్వారా చేస్తావు నువ్వు? అది అనుభవాత్మకమే. అది ఎలా ఉంటుంది అని అంటే, ఒక బంగారు వస్తువో లేకపోతే ఇంకేదైనా నీకు ఇష్టమైన వస్తువు నీటిలో పడిపోయింది, దాన్ని నీటిలో దిగి వెతుకుతావు నువ్వు. వెతికినప్పుడు ఆ వస్తువు నీకు కనపడుతుంది. ఆ కనపడినప్పుడు నువ్వు పొందిన ఆనందం అది వ్యక్తం చేసి చెప్పగలుగుతావా? చెప్పలేవు. ఎందుకని? నీటిలో వాక్కు పనిచేయదు, నీటిలో వాక్కు పనిచేయదు. కానీ ఆ ఆ వస్తువు లభించినప్పుడు నువ్వు పొందినటువంటి ఆనందము అది విజ్ఞానం, అది నీకు మాత్రమే అర్థమవుతుంది. బయటికి దాన్ని వ్యక్తం చేసి ఒకవేళ చెప్తా పైకు చాప వచ్చిందంటే చాలా ఆనందం కలిగింది అంటావే, కానీ ఎలా కలిగిందంటే నువ్వు వర్ణించలేవు. ఆ విధంగానే ఈ మహావాక్యాలను ఎవడైతే కరన్యాస అంగన్యాసంగా గురువు ద్వారా గ్రహించి వాటిని నిరంతరం జపం చేస్తూ ఉంటే, శ్వాస మీద దృష్టిని ఉంచి ఆ లాగే పట్టేటువంటి వాడు వదిలేటటువంటి ఆ పరమాత్మ అహం బ్రహ్మాస్మి. అలా మహావాక్యాలు ఉన్నాయి. మొట్టమొదటిది ప్రజ్ఞానం బ్రహ్మ. ఈ ప్రజ్ఞానం బ్రహ్మ, ప్రజ్ఞం అంటే తేజస్సు అంటే చైతన్యం అని. కన్ను చూస్తుంది, చెవి వింటుంది, నాసిక వాసన చూస్తుంది, జిహ్వ రుచి చూస్తుంది, చర్మం స్పర్శ చూస్తుంది. అలాగే మన దశేంద్రియాలు వాటి వాటికి యొక్క గుణములు ఉన్నాయి. ఇవన్నీ దేని ద్వారా నడుస్తున్నాయి? ఆ ఏక చైతన్యం ఉండబట్టే ఇవన్నీ నడుస్తున్నాయి. కనుక దాన్ని ఏమన్నారు? ఆ చైతన్యాన్ని ప్రజ్ఞ అన్నారు. ఆ ప్రజ్ఞే ఇక్కడ బ్రహ్మము అన్నాడు. ఇది మనకు ఋగ్వేద ఐతిరీయ ఉపనిషత్వాక్యం అంట. ఇక రెండవది అహం బ్రహ్మాస్మి అన్న. అహం అంటే ఇక నేను, బుద్ధికి సాక్షి స్వరూపమైనటువంటిది, అదే బ్రహ్మమునై ఉన్నాను. ఇందాక చెప్పుకున్నాం కదా, నాసికా పుటముల నుండి ఏదైతే లోపలికి లాగుతుందో గాలిని వదులుతుందో తద్బ్రహ్మ. ఇది యజుర్వేద చాందుగ్యోపని బృహదారణ్యకోపనిషత్తు యొక్క వాక్యం. ఇక తత్వం అసి, తత్వమసి అన్నారు. తత్వమసి అనేటటువంటిది ఏ తత్వమైతే ఉన్నదో తత్ త్వం నీవై ఉన్నావు. మొట్టమొదటి ఏం చేసినారు? అయ్యా చైతన్యమే బ్రహ్మమన్నాడు. మరి ఆ చైతన్యం ఎక్కడో ఉందనుకుంటావు, కాదు, అహం బ్రహ్మాస్మి, నేనే ఆ చైతన్యాన్ని. మరి ఆ చైతన్యం నేనైనప్పుడు మరి నీవు తత్వమసి, నీవు కూడా అదే.
ఈ తత్వమసి అనేది సామవేదాంతర్గత చాందుగ్యోపనిషత్ వాక్యం. ఇక మిగిలినది నాలుగవది అయమాత్మ బ్రహ్మ, అథర్వ వేదాంతర్గతమైన మాండిక్యోపనిషత్తు యొక్క వాక్యం ఇది. వీటి రెండింటిని ధ్యానము అలాగే కరన్యాస అంగన్యాస సహితంగా గురువు ద్వారా గ్రహిస్తారు. దీన్ని గ్రహించి ఆ యొక్క జపం చేయటం మొదలు పెడతారు. చేయంగా చేయంగా అందులో లీనమైనప్పుడు ఎప్పుడైతే నువ్వు జపం చేసేటటువంటి జపం ఆగిపోతుందో, అందుకని కొంతమంది జపమాలతో చేస్తారు, లేదంటే కరమాల, అది కూడా లేదా మానసికమైన జపం ఉత్కృష్టమైన జపం. ఒకటి వాచకము, ఉపాంశము, మరొకటి మానసికం. వాచకం అంటే పైకి వినిపించేటట్టు జపం చేస్తావు, అది పది పర్సెలు పది రూపాయలు నీకు ఆదాయం ఉంటుంది, అంటే పది పర్సెంట్ అనుకోండి. ఉపాంశమని అంటే శబ్దం వినిపించకుండా పెదవులు మాత్రమే కదులుతుంటాయి, ఉపాంశమని. అది ఒక యాభై అనుకున్నాం, యాభై పర్సెంట్ ఫలితం ఉంటుంది. మానసికం సుమ, ఇది ఉత్కృష్టమైన జపం. మానసికమైనటువంటి జపంతో నూటికి నూరు పాళ్ళు మనకు ఆస్తి. ఎందుకంటే మనస్సే ప్రధానమైంది. ఆ మనసు ద్వారా చేసే జపం మనసును దాని యందు లగ్నం చేయటం, మనసు లగ్నం అవ్వటం. ఒకటి చూడండి, బాగా అర్థం చేసుకోండి. ఒకటి లగ్నం చేయటం, ఒకటి లగ్నం కావటం. లగ్నం చేయటం ఉపాసన, లగ్నం అయిపోవటం సిద్ధి. అర్థమైందా? కనుక ఈ మహావాక్యాలని జపం చేసినట్లయితే ఆ బ్రహ్మానంద స్థితి. లేదు మహావాక్యాల్ని మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు జోడించి కూడా మానసిక జపం చేస్తారు. కొంతవరకు జపం చేసి మౌనంగా ఉండి తన యొక్క నిజస్వరూపమైన ఆత్మస్వరూపం మీద దృష్టి ఉంచుతారు. ఆ దృష్టి ఉన్నప్పుడు ఏమవుతుంది? ఏదైతే కర్మలకు కారణభూతమైనటువంటి మనస్సు అంటే శ్వాస, ఈ శ్వాస మనసు రెండు అవినాభావ సంబంధం ఉంటుంది వీటికి. శ్వాస ఉచ్చ గతి ఎక్కువైందనుకో మనసు అల్లకల్లోలం ఉంటుంది. శ్వాసగతి తగ్గే కొద్దీ తగ్గే కొద్దీ తగ్గే కొద్దీ మనసు యొక్క చేష్టలు అణిగిపోతాయి. అలా అణిగిపోయినప్పుడు శ్వాస ఎప్పుడైతే స్తంభిస్తుందో మనసు స్తంభించిపోతుంది. అదే సమాధి స్థితి. అర్థమైందే? ఇక గ్రంథాలు చదవాల్సిన అవసరం లేదు. సరైన గురువు నీకు లభించినాడా గ్రంథ పఠన కేవలము కాలక్షేపమే. కేవలము గ్రంథాలు చదువుకుంటూ ఉంటే పరమాత్మ ప్రాప్తించదు. అభ్యాసం చేయాలి. ఆ అభ్యాసం లేనిదే నీకు సాధ్యపడదు. ఇక్కడ అభ్యాసం అంటే ఏంది? మనసును పరమాత్మ యందు లగ్నం చేయటమే. మనసుని పరమాత్మ యందు లగ్నం చేసి పరమాత్మలో లీనం కావటం.
కనుక ఈ అద్భుతమైనటువంటి మహావాక్యాల యొక్క దీక్షను గ్రహించి గురువును ఆశ్రయించి అందరూ కూడా ఈ తత్వాన్ని గ్రహించాలి. బ్రహ్మజ్ఞాన సాధన అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే కానీ లభించదు నాయన. ఇది ఉత్కృష్టమైన, ఇదే బ్రహ్మ విద్య, ఇదే బ్రహ్మము తానై సంచరించే విద్య. ఇక్కడ నేను బ్రహ్మమును తెలుసుకున్నాను అన్నావా, నువ్వు అజ్ఞానివే. బ్రహ్మ నాకు తెలియబడటం లేదు అన్నావా, అజ్ఞానివే. ఎందుకని? ఏదైతే నువ్వు తెలుసుకుంటున్నావో అది నీకన్నా వేరుగా ఉన్నప్పుడు తెలుసుకుంటావు. ఏది నాకు తెలియదు అంటున్నావు, అది స్వయంగా నీవై ఉన్నప్పుడు తెలియదు అంటున్నావు. అందుకని దీనికి ఏంది? నిశ్చలమైనటువంటి తత్వంలో అది అనుభవించటమే తప్ప వ్యాఖ్యానించటం సూచనిస్తుంది ఉపనిషత్తు, సూచనిస్తాడు గురువు. చిత్తము యొక్క పరిపక్వత స్థితి, చిత్తంలో పేరుకున్న మాలిన్యం తొలగిపోయిన తర్వాత ఆ స్థితి నీకు అప్రయత్నంగానే సిద్ధిస్తుంది. నువ్వు సాక్షాత్తు బ్రహ్మవి. మాయా అనేటటువంటి ముసుగు వేసుకుని ఉన్నావు. మాయ తొలగిందా స్వయం ప్రకాశ కలుగుతుంది. మరి ఆ మాయ తొలగటం అంటే మాయవరు? అదేదో విచిత్రమైంది కాదు సుమా, పరమాత్మని యొక్క శక్తే మాయ. ఆయన్ని వేడుకుంటాం, ఆయన దగ్గరికి వెళ్ళామనుకో సంసారంలో నలగవు. మనకు ఉదాహరణ చెప్తారు కదండి, ఇప్పుడు తిరగలుంది, తిరగల్లో మనం బియ్యం పోసి పోసి రుబ్బుతూ ఉంటాం, కానీ అంతా పిండి అయిపోతాయి. కానీ ఆ మధ్యలో ఉండేటటువంటి పుల్లను ఆని పెట్టుకొని ఉన్నటువంటి బియ్యం నలగవు. అంటే పరమాత్మను అంటి పెట్టుకున్నటువంటి వాడు సంసారంలో మాయకు చిక్కి నలగడు. కనుక ఈ విషయాన్ని గ్రహించి ఇందులో ఏదైనా సందేహాలు ఉంటే double nine triple six nine zero two four six call చేస్తే ఇంకేదైనా విషయం తెలుసుకోవాలంటే నేను గ్రహించినంత మాత్రం ఏదైతే గ్రహించానో నా గురువుల ద్వారా అది మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. కనుక బ్రహ్మ విద్యా సాధన, బ్రహ్మతత్వాన్ని గ్రహించే సాధన విన్నందుకు ఆ పరమాత్మ మీకు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.